హలో అండి, ఈ వీడియోలో కొత్తిమీర కాడలు అయితే చూపిస్తున్నానండి. ఈ కొత్తిమీర కాడలు నేను బయట నుంచి తీసుకొచ్చాను. కొత్తిమీర ఈ కాడలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, నాటితే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే వీటి నిండా కూడా మట్టి ఉందండి. ఆ మట్టి ఉండడం వల్ల ఈ కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా ఉంది. అందులోకి మనకి ఇది వింటర్ సీజన్ కాబట్టి మనం కొత్తిమీరని చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ఎవరైనా కొత్తిమీర పెంచాలి అనుకున్న వాళ్ళు సీడ్స్ తెచ్చి కనుక వేస్తే చాలా బాగా మంచిగా అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ముందుగానే మట్టి అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఇలా ఎప్పుడైనా అర్జెంటుగా ఏమైనా మొక్కలు పెట్టాల్సి వచ్చినప్పుడు ఉపయోగపడుతుందని కిచెన్ వేస్ట్, కౌడంగు, మట్టి కలిపేసుకుని ఒక బకెట్లో వేసి పెట్టుకుంటాను. ఇలా ఎప్పుడైనా వేయాల్సి వచ్చినప్పుడు టక్కున తీసుకుని మొక్కలు నాటడం కానీ విత్తనాలు పెట్టడం కానీ అయితే చేస్తూ ఉంటానండి. ఈ సీజన్లో మనకి కొత్తిమీర కాడలు పెట్టినా కూడా చాలా బాగా కొత్త చిగురులు అయితే వస్తాయి. మీరు కూడా ఎవరైనా కొత్తిమీర తెచ్చుకుంటే కనుక ట్రై చేయండి. ఇవి ఎంత హెల్తీగా ఉన్నాయి ఏంటనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను.